ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. తెలుగింటి అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరు అంటే ఇదే కదా. ఇలాంటి పల్లెటూరులో పుట్టినందుకు చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నానండి. ఈ రోజు వీడియోలో ఈ తెలంగాణ కోడలు మా పుట్టింట్లో ఆంధ్రాలో చేసినటువంటి sankranti వేడుకలు మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చానండి. ముందైతే భోగి రోజు sankranti రోజు కూడా మా ఇంటి ముందే ముగ్గు వేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇది ఫస్ట్ రోజు భోగి రోజు వేసినటువంటి ముగ్గు చూసారు కదా. ఇది నెక్స్ట్ వచ్చేసి sankranti పండగ రోజు వేశానండి ఈ ముగ్గు. అందరూ అయితే ముగ్గు చాలా బాగుందన్నారండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ జోక్ ఏంటంటే రథాన్ని అయితే ఇంట్లోకి తీసుకొచ్చాను, కానీ బయటికి పంపించకుండానే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానండి. తర్వాత ఇక్కడైతే డాడీ నన్ను చెల్లిని ఒకేసారి తీసుకొని వచ్చారు. డ్రైవింగ్ అయితే మందేనండి. చాలా హ్యాపీగా ఆడుతూ పాడుతూ సరదాగా వచ్చామండి. ఏంటో మా మరిది గారు అమ్మయ్య అనుకుంటూ దూకేస్తున్నారండి వెహికల్ నుంచి. ఇంటికి చేరాం సేఫ్ గా అని చెప్పేసి. మొత్తానికైతే చాలా రోజుల తర్వాత పుట్టింటికి వచ్చామండి. చాలా హ్యాపీగా ఉంది. చెల్లి వాళ్ళ family, మా family ఇద్దరం వచ్చేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 3 డేస్ కూడా మా డాడీ ఫేస్ అయితే ట్యూబ్ లైట్ లాగా వెలిగిపోతుందండి. ఇద్దరు బిడ్డలను చూసి కడుపు నిండిపోతుంది. ఈ ఇద్దరు బిడ్డలేమో కానీ నలుగురు మనవాళ్ళు చూసేసరికి తాతకి ఎక్కడలేని హుషారు వచ్చేసిందండి. అసలు sankranti వేడుకలు చూడాలంటే పల్లెటూరు వెళ్ళి తీరాల్సిందేనండి. ఇక్కడ వ్యాన్ దగ్గర ఒక బ్లూ కవర్ ఉంది చూసారా, దీనికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉందండి. మేము మార్గం మధ్యలో వీళ్ళు టీల కోసం వ్యాన్ ఆపారండి. అయితే మనమేమో టీకి కాఫీకి జానడబెత్త దూరంలో ఉంటాము. అయితే నేను చిన్నబాబు ఇక్కడ ఏదో ఫ్రూట్ జ్యూస్ లా కనిపించి ఫ్రూట్ జ్యూస్ కోసం వెళ్ళామండి. ఇక్కడైతే బేకరీ వాళ్ళు నా ఛానల్ చూసారంట, it's me Naga channel. చాలా బాగున్నాయి మేడం వీడియోస్ అయితే చాలా బాగా చెప్తున్నారు, బోర్ కొట్టించకుండా చెప్తున్నారు అని చెప్పేసి చెప్పారు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఈ తెలంగాణ అమ్మాయి ఆంధ్ర వెళ్ళినా కానీ ఛానల్లో చూసి నన్ను గుర్తుపట్టి మీ వీడియోస్ చాలా బాగున్నాయంటే ఇంకంతకన్నా హ్యాపీ ఏముంటుందండి. ఇక్కడైతే బేకరీ కూడా చాలా బాగుందండి. నేను వీడియోస్ తీసుకుంటుంటే మా బేకరీని కూడా వీడియోకి వాయిస్ ఇవ్వండి మేడం అని చెప్పారు. నేను తర్వాత ఆ వీడియోని సపరేట్గా పోస్ట్ చేస్తాను. ఇక్కడైతే ప్రతి ఐటెం కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇక్కడ బస్ స్టాండ్కి దగ్గరలోనేనండి, చాలా బాగుంది. నందిగాంలో FB bakery అండి, ఫేమస్ బేకరీ. మాకైతే ఇక్కడ ఫ్రూట్ జ్యూస్ ఇచ్చారు, పైనాపిల్ జ్యూస్, చాలా టేస్ట్గా అనిపించింది. ఇంకా నాకు బేకరీ వాళ్ళు ఇచ్చిన నెక్స్ట్ సర్ప్రైజ్ ఏంటంటే 20K cake ఒకటి ఇచ్చారండి. భలే థ్రిల్గా అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పుడు 17,000 సబ్స్క్రైబర్స్తో ఉన్నాను. సో ఇంకో 1 మంత్లోనే మీరు 20K వస్తారు, ఈ వీడియోని మీరు పోస్ట్ చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు 20K it's me Naga అని చెప్పేసి కేక్ మీద రాసి సర్ప్రైజ్గా తీసుకొచ్చారు. నాకైతే కళ్ళమని నీళ్లు తిరిగాయండి, అంత హ్యాపీగా అనిపించింది. అదండి ఈ బ్లూ కవర్ లో ఉన్నటువంటి కేక్ వెనకాల ఫ్లాష్ బ్యాక్. మొత్తానికైతే అమ్మ వాళ్ళకి చేరాము. ఇక్కడ నాకు వెళ్ళగానే నాకు అక్కడ ఉన్నటువంటి గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. ముందైతే అక్కడ చెట్ల దగ్గరకే వెళ్ళాను. ఇక్కడ మందార కొమ్మలు, చామంతి చెట్లు, జామ చెట్లు, ఇక్కడ సపోటా చెట్లు కూడా ఉన్నాయండి. అమ్మ వాళ్ళ కాయలు అయితే ఫుల్గా కాస్తాయి ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇంకా పైకి వెళ్ళేసాం. ఇంట్లోకి వచ్చాక మాత్రం చెల్లి బెడ్రూమ్ చెల్లిదే, నా బెడ్రూమ్ నాదేనండి. ఎందుకంటే ఈ లగేజీలు అంతా కూడా పిల్లలు అటు ఇటు గుంజేస్తుంటారు. ఎవరిద్దరికి మగపిల్లలే, ఎవరిదే ప్యాంటు అర్థం కాదు, ఎవరిదే షర్టు అర్థం కాదు. సో అంతా కూడా గజిబిజి అవబోతుందని ఎవరి బెడ్రూమ్ వాళ్ళే పెట్టేసుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇద్దరం కూడా ఫ్రెష్ అయిపోయి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే అమ్మ పిన్ని వాళ్ళిద్దరూ కలిసి కూడా పిన్ని వాళ్ళ ఇంట్లోనే అరిసెలకి చక్రాలకి ఆల్రెడీ నానపెట్టేసి బుట్టక పోసి ఉంచారండి. ముందైతే పిండి వంటలు అయిపోతే పండగనంతా enjoy చేయొచ్చు అని చెప్పేసి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. చిన్నోడైతే నైట్ జర్నీ చేయటం వల్ల కొంచెం రెస్ట్ లో ఉన్నాడు. పెద్దోడైతే పిండి జల్లెడ పడుతున్నాడండి. మేము వెళ్ళేసరికి సిగ్గుతో లేచి వెళ్ళిపోతున్నాడు మా మాటలు విని. ఏ పర్లేదు లేరా మేమే కదా అని చెప్పేసి మేమైతే ఇంకా వర్క్ స్టార్ట్ చేసామండి. చెల్లి పని చెల్లి చేస్తుంది, నా పని నేను చేస్తున్నాను. అరిసెల పాకానికి అయితే నన్నే పిలుస్తారండో ఇక్కడ, ఎందుకంటే అరిసెల పాకం నేనైతే పర్ఫెక్ట్ గా పడతానని మా వాళ్ళందరి నమ్మకం అండి. ఈ ఠంగు మనటాలు అయితే మాకు తెలియదు, నువ్వే చూడమ్మా అని చెప్పేసి పాకం వరకు నాకే అప్పచెప్తారు. చూసారు కదా, తర్వాత పాకం పట్టేశాను వెళ్ళగానే. చాలా మంది నువ్వులు ఇష్టపడరండి. ఈ చలికాలంలో నువ్వులు చాలా మంచిది హెల్త్కి అయితే. నేనైతే నువ్వులతోనే కలిపి చేశానండి. మా చిన్నోడు కూడా లేచి మాకు హెల్ప్ చేస్తున్నాడు, అరిసెలు ఒత్తుతున్నాడు. మేము చేస్తుంటే చాలా బాగా వచ్చాయండి అరిసెలు అయితే, పర్ఫెక్ట్గా వచ్చాయి. వీళ్ళకి ఇలానే కావాలి అరిసెలు. నేను వాళ్ళు ఎలా కావాలనుకున్నారో అలానే చేసి పెట్టాను. మరీ మందంగా కాదు, మరీ పలచగా కాదు, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వచ్చేసి హాట్ ఐటమ్ అండి, చక్రాలు. చూసారు కదా, కాళ్ళు చాపు మరీ చేస్తున్నాను. ఇదైతే నేను పిండి మొత్తం ఒకేసారి కలపనండి. పిండిలో సాల్ట్, ఉప్పు, కారం అన్నీ వేసిన తర్వాత కొంచెం పిండి పక్కకు తీసుకొని అందులో వాటర్ పోసి కలుపుతాను. నాకైతే హెల్దీ ఐటమ్ సజ్జబూరలు ఇష్టం అండి. అరిసెలు గిరిసెలు నేనేం అంటుకోను. సో నేనైతే సజ్జబూరలు చేపించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి పిండి వంటలు అయిపోగానే కోడి పందాలకైతే వెళ్ళామండి. ఇక్కడ కోడి పందాలు ఇంకా గొర్రె పొట్టేల పందాలు జరుగుతున్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే అప్పుడప్పుడు వెళ్తుంటాను, కానీ గొర్రె పొట్టేల పందాలు ఇప్పుడేనండి చూడటం. మీకు అది డైరెక్ట్గా చూపిస్తే యానిమల్ క్రైమ్ కింద చూపిస్తున్నారు, యూట్యూబ్ వాళ్ళు ఎలో చేయట్లేదు. సో నేను ఆ ఫైటింగ్ అయితే చూపించట్లేదు, జస్ట్ అక్కడ అట్మాస్ఫియర్ చూపించాను. చాలా బాగా enjoy చేసాం. మా తమ్ముళ్ళు, చెల్లి, నేను, చెల్లి వాళ్ళ హస్బెండ్ అందరం వెళ్ళామన్నమాట. పిల్లలు కూడా చాలా enjoy చేశారు. ఈ కోడి వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఫస్ట్ వచ్చింది పందాల్లో ఈ పందెం కోడి. నెక్స్ట్ పందెం కోళ్ళు అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి బిర్యానీ అవి చేసుకున్నాము. మేమైతే ప్యూర్ వెజ్ అండి. ఎంతసేపటికి స్వీటు, హాటు, కర్రీసు, రైసేనండి. ఇంకా నాన్ వెజ్ జోలు వెళ్ళం, అంతా కూడా ప్యూర్ వెజ్ అనమాట. చూసారు కదా, అల్లుళ్ళతోటి, బిడ్డలతోటి, మనవాళ్ళతోటి, అమ్మ, నాన్న, తమ్ముళ్ళు చాలా హ్యాపీగా ఎప్పుడు festival కి వచ్చినా కానీ ఇలానే సరదాగా అందరం ఒకేసారి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటూ తింటామండి. నెక్స్ట్ అందరం తిన్న తర్వాత చిన్న రీల్స్ చేసాం కొన్ని కొన్ని. అమ్మ బొద్దింకండి, బొద్దింక బొద్దింక ఎంత ఉంటుంది? ఎంత ఉంటుందండి? నేనెంత ఉంటానే? అంత ఉంటానండి. ఇంతున్న బొద్దింకకి భయపడతావు, అంతున్న నాకెందుకు భయపడవే అంటూ కామెడీ రీల్స్ చేసాం కొన్ని. కొన్ని ఏంటంటే డైరెక్ట్ గా యూట్యూబ్ లోనే చేసాం. సో అవేమి వీడియోస్ ఇక్కడ చూపించలేకపోతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ టైం అయింది. ఈవినింగ్ టైంలో అమ్మ ఏదో snacks చేసి తీసుకువచ్చింది ఆ స్వీట్స్ తో పాటు.
ఆ snacks తిన్న తర్వాత మళ్ళీ ఈవినింగ్ టైంలో మూవీకి వెళ్ళామండి. యాక్చువల్గా మేము అనుకుంది sankranthiki vasthunnam మూవీకి వెళ్దాం అనుకుంటే టికెట్లు అన్నీ కూడా ఫుల్ అయ్యాయి. సో ఇక్కడ డాక్ మహారాజ్కి వచ్చామండి. ఏదో ఒకటి family తో సరదాగా వెళ్ళాలనే కానీ మూవీ కోసం కాదు కదా, జస్ట్ అందరం అలా సరదాగా వెళ్ళాం. పిన్ని, పిన్ని వాళ్ళ పిల్లలు, అమ్మ, నాన్న, చెల్లి, మేము అందరం వచ్చాము. నెక్స్ట్ వచ్చేసి మూవీ అయిపోగానే ఇక్కడ ఎగ్జిబిషన్ ఉందండి, టైటానిక్ ఎగ్జిబిషన్ అని చెప్పేసి నందిగామలో. అక్కడికి వెళ్ళాం సరదాగా. పిల్లలు చాలా బాగా enjoy చేశారు. ఏంటి ఇలా బిగుసుకుపోయారు అనుకుంటున్నారా? family ఫోటో తీస్తున్నారండి, అందుకే ఇలా బిగుసుకొని పోయారు. ఆ రోజు అలా ముగిసిపోయింది. నెక్స్ట్ డే చెల్లి వాళ్ళ హస్బెండ్, మా వారు ఇద్దరు కూడా బయలుదేరారు. సో అల్లుళ్ళు వెళ్లే ముందు ఇద్దరు కలిపి బట్టలు పెడదామని చెప్పేసి పిల్లలకి, మాకు, అమ్మ అందరికి కూడా బట్టలు పెడదామని చెప్పేసి తీసుకొచ్చింది. ఇక్కడ కాళ్ళకు పసుపు రాసి మంచిగా అమ్మ అయితే ట్రెడిషనల్ ట్రెడిషనలే, ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంటేనండి. ఏ లెక్క కాలక్కే మా ఇంట్లో అయితే, అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. చూసారు కదా, ముందైతే బట్టలు పెడుతున్నారు పిల్లలకి, మాకు, అందరికీ కలిపి కూడా. ఇలాంటి సంప్రదాయాలను అయితే తీసేయకూడదండి, ఎందుకంటే మన తర్వాత తరాలకు కూడా మనం ఏం చేస్తే మన పిల్లలు కూడా అదే చేస్తారు కదా. ఇలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఇది అది అనేది పిల్లలకి బాగా నెక్స్ట్ జనరేషన్కి ఒక థాట్, ఒక ఐడియా అనేది ఇలా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇద్దరు కలిసి మొత్తం దాకా వెళ్ళిన తర్వాత కూడా వీళ్ళిద్దరు మళ్ళీ దొరకరని చెప్పేసి మా ఇద్దరు వాళ్ళిద్దరితో కలిపి కొన్ని రీల్స్ చేసామండి. నెక్స్ట్ వచ్చేసి నా యూట్యూబ్ ఛానల్ ఎంత బాగా సక్సెస్ అయినందుకు వీళ్ళు సెలబ్రేట్ చేశారు.
సందల్లే సందల్లే sankranti.
నెక్స్ట్ ఇలా family అంతా కలిసి చాలా enjoy చేసాం. మా అమ్మ మా నాన్న అయితే మరీ చిన్న పిల్లల్లాగా enjoy చేశారండి, మేము వస్తే చాలు. నెక్స్ట్ మేము సిస్టర్స్ కూడా కలిసి శారీస్ మళ్ళీ చేంజ్ చేసుకుంటామని చెప్పేసి వాటి మీద కొన్ని రీల్స్ చేసాం. చేసిన తర్వాత సౌండ్ బాక్సులు కూడా పెట్టుకొని చాలా బాగా డ్యాన్స్ చేశారండి. నెక్స్ట్ కళ్ళగంతలు ఆడారండి. ఈ కళ్ళగంతలు అప్పుడైతే ఫస్ట్ నాకే కడతారండి, నేను దొరికేది అదే టైంలో కాబట్టి అందరి కచ్చలు తీర్చేసుకుంటారు. జస్ట్ జోక్గా అన్నానండి, మా వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం. నాగా వస్తేనే ఇంట్లో సందడి అంటారు. సో ఇలా అందరం enjoy చేసిన తర్వాత ఇంకా మా వారు, చెల్లి వాళ్ళ హస్బెండ్ ఇద్దరు ఒకేసారి బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. అలా వాళ్ళని సాగనంపి డ్రెస్ చేంజ్ చేసుకొని పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఇక్కడ మధ్యలో నేను చిన్నప్పుడు ఆలు చదివిన స్కూల్ అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో సెంటర్లో ఉంటుంది ఇది స్కూల్. చూసేసరికల్లా నాకు గుర్తొచ్చిందండి. నెక్స్ట్ దాని పక్కనే రామాలయం, ఇది కొత్తగా కట్టారు, చాలా బాగుంది, చాలా సింపుల్గా ఉంది, నీట్గా, అసలు చాలా బాగుంది అనమాట. నెక్స్ట్ పిన్ని వాళ్ళ ఇంట్లో భోజనం చేసాం. ఇక్కడ కూడా లాస్ట్ పిన్ని వాళ్ళ పిల్లలు వెళ్ళిపోతున్నారని చెప్పేసి పిన్నియే వంట చేసింది. ఇక్కడ చకచక వంటలు చేసేసుకొని తిన్నాము. ఇంకా వీళ్ళు సర్దేసుకుంటున్నారండి. మా చిన్నోడు పెద్దోడు snacks కానీ లగేజీ మొత్తం సర్దేసుకుంటున్నారు.
మనమైతే చూస్తూ వీడియోస్ తీస్తున్నాం కానీ మనమైతే ఏ హెల్ప్ చేయలేదండోయ్. నెక్స్ట్ వచ్చేసి పెద్దోడు ఒక బస్ బుక్ చేసుకున్నాడు, చిన్నోడు వేరే బుక్ చేసుకున్నాడు. సో పెద్దోడిని డాడీ దించేసి రావడానికి వెళ్ళాడు. నెక్స్ట్ చిన్నోడైతే మేమే బస్ స్టాండ్ దగ్గరికి తీసుకెళ్ళామన్నమాట. తను ఇక్కడ ఊళ్ళోనే ఎక్కేస్తాడు బస్సు. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ తెచ్చుకోవడానికి చెల్లి నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వేరే ఊరు వెళ్ళాము. మాతో పాటు డాడీ పిల్లలు కూడా వచ్చారు. మన వాళ్ళని తీసుకొని మా డాడీ కూడా వచ్చాడు. మేమిద్దరం ఒక దాని మీద వెళ్ళామన్నమాట. నెక్స్ట్ ఆ జ్యువెలరీ పైన అయిపోయిన తర్వాత ఈవినింగ్ చేల దగ్గరికి వెళ్ళామండి. అమ్మ వాళ్ళకి 4 ఎకరాల పొలం కూడా ఉంది. సో ఆ పొలం చుట్టానికి వెళ్ళాము. చాలా గ్రీనరీగా చాలా అందంగా ఉంటుందండి మా ఊరైతే. ఇక్కడ మా పొలాలు కూడా చూపిస్తాను. ఇక్కడైతే అమ్మ వాళ్ళు పత్తి ఏరేశారు, అంతా కూడా కాల్చేశారు. నెక్స్ట్ అటు సైడు వరి వేశారండి. చాలా బాగున్నాయి పొలాలు కూడా. ఇంకేంటంటే అక్కడ కోతులు చాలా ఉన్నాయని చెప్పేసి అంత దూరం కూడా వెళ్ళలేదు. ఇక్కడ మా పొలాల్లో కూడా రీల్స్ చేశానండి. తర్వాత నెక్స్ట్ డే ఇంకైతే బయలుదేరాము ఇంటికి. ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరామండి. సో లాస్ట్లో సేమ్ డ్రెస్ వేసుకున్నామని చెప్పేసి 4 రీల్స్ చేసాం. నెక్స్ట్ పిన్ని వాళ్ళకి చెప్పేసి వెళ్దామని చెప్పేసి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. పిన్ని కూడా పసుపు కుంకుమ పెట్టింది. మా పిన్ని వాళ్ళకి కూడా ఇద్దరు అబ్బాయిలే. సో మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు.
Next
చెల్లిని డ్రాప్ చేద్దామని చేసి సూర్యాపేట తీసుకెళ్ళానండి. నేనే డ్రైవ్ చేసుకుంటూ సూర్యాపేట వెళ్ళిన తర్వాత చెల్లి వాళ్ళ ఇంట్లో దిగి లగేజ్ మొత్తం వాళ్ళ ఇంట్లో దించేసి ఇంకా బయలుదేరదామని బయటకు వచ్చేసరికల్లే చెల్లి వాళ్ళ హస్బెండ్ లేదు లేదు మూవీకి వెళ్దాము, మొన్న sankranthiki వెళ్తున్నాం మిస్ అయ్యాం కదా, మా ఊర్లో చూద్దరు అని చెప్పేసి సూర్యాపేటలో డీమార్ట్లో చూసామండి. ఐమాక్స్లో చాలా బాగుంది మూవీ అయితే, చాలా బాగా enjoy చేసాం.
basically, technically, logically, practically and finally it's an attitude to Pongal.
Movie అయితే మస్తుందండి, ఫుల్ కామెడీ, family తో చూడొచ్చు. చాలా బాగా enjoy చేసాం మూవీ. అయిపోయిన తర్వాత రిటర్న్ వస్తూ వస్తూ చెల్లి వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళామండి. ఇది సూర్యాపేటలోనే the best wholesale steel item shop అండి, మురళీకృష్ణ స్టీల్ బిగ్ బజార్. ఈ వీడియో సపరేట్ గా నేను వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇక్కడైతే స్టీల్ సామాన్లు, ఇతర సామాన్లు, రిటర్న్ గిఫ్ట్స్, బర్త్డే గిఫ్ట్స్, రాగి, కాపర్, అల్యూమినియం, పెళ్లి సామాన్లు ప్రతి ఐటమ్ ఉంటుందండి, A to Z. ఇక్కడ 3 స్టేర్స్ ఉన్నాయి, లిఫ్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ పెళ్లి సామాన్లే కాకుండా ఇంట్లోకే కాకుండా క్యాటరింగ్, హోటల్ బిజినెస్ చేసేవాళ్ళు ఈ స్టోర్ ఒక మంచి బెస్ట్ ఆప్షన్ అండి. ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు ప్లేట్స్, డిజైన్స్ కూడా చాలా మోడల్గా ట్రెండీగా ఉంటాయి. ఒకసారి అటు సైడ్ వెళ్ళినప్పుడు టచ్ చేసి రండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా మా అత్తగారింటికి అయితే వచ్చేసానండి. ఇక నా డ్రైవింగ్ లోనే చాలా సేఫ్ గా ఇంటికైతే చేరా. అలా ఈసారి sankranti sambaralu అమ్మ వాళ్ళ ఇంట్లో ఆడుతూ పాడుతూ enjoy అయితే చేసామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.